subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. వాస్తుశాస్త్రరీత్యా పాఠశాలల యొక్క ప్రభావాన్ని కూడా అంచనా వేసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది. ఒక పాఠశాల ఉత్తమోత్తమైనటువంటి ర్యాంకులను సాధించింది అంటే దాని వెనకాల వాస్తుశాస్త్ర ప్రభావం కూడా తప్పనిసరిగా పనిచేస్తోంది అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. సరస్వతి నిలయాలను శాస్త్రబద్ధంగా నిర్మించుకోవటానికి vastu ఎంతగానో సహకరిస్తుంది అనే విషయాన్ని గుర్తెరుగుతూ, తూర్పు రోడ్డు గనక మీ పాఠశాల ప్రాంగణంలో గనక ఉన్నట్లయితే తప్పనిసరిగా తూర్పు ఈశాన్యంలో వాటర్ పంపును, ఆవరణలోని ఆగ్నేయ భాగంలో ప్రిన్సిపల్ ఆఫీస్ రూములను ఏర్పాటు చేసుకోవాలి. అలాగే పాఠశాలకు వాయవ్య దిశలో టాయిలెట్లను అమర్చుకోవాలి. ఈ విధంగా గనక అమర్చినట్లయితే ఆ పాఠశాల బంగారు భవిష్యత్తును చవిచూస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఉత్తరం రోడ్డు వచ్చినప్పుడు పాఠశాలలను ఉత్తర ఈశాన్యంలో గేటు ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. పాఠశాలకు తూర్పు రోడ్డు వచ్చినప్పుడు ఆ స్థలంలో ఎల్ ఆకారంగా అనగా దక్షిణంలోనూ పశ్చిమంలోనూ నిర్మాణం వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. తూర్పునకు అభిముఖంగా క్లాస్ రూములను ఏర్పాటు చేసుకొని విద్యాలయ యాజమాన్యానికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ గదులను దక్షిణం వైపుగా కట్టుకోవాల్సి ఉంటుంది. ఆవరణకు వాయవ్యంలో టాయిలెట్స్ను, మొత్తం ఆవరణానికి తూర్పు, తూర్పు ఈశాన్య భాగం ఖాళీ వదిలి ఉత్తర ఈశాన్యంలో గేటును ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఒక ఉత్తమోత్తమమైనటువంటి భవిష్యత్ నిర్ణయాన్ని చేకూర్చేటువంటి పాఠశాలలకు గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు కూడాను ఆగిపోతూ ఉంటే, అంటే రావలసినటువంటి ఫండ్స్ రిలీజ్ కాకుండా ఉండటం, అంతేకాకుండా వాటికి సంబంధించినటువంటి రికగ్నిషన్స్ లాంటివి కూడాను రాకపోతూ ఉంటే ఆ యొక్క పాఠశాలపై నరదృష్టి ప్రభావం అధికంగా ఉన్నది అని గుర్తెరగాలి. ఆ నరదృష్టిని తొలగించుకోవటానికి పాఠశాల ప్రాంగణంలో సరస్వతీదేవి యొక్క పటాన్ని బయటికి చూస్తూ ఉన్నట్టుగా గనక ఏర్పాటు చేసి, లేక సరస్వతి చిన్ని విగ్రహాన్ని గనక మీ పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసి ఆ యొక్క విగ్రహానికి పూలదండ గనక అమర్చినట్లయితే గవర్నమెంట్ యొక్క ప్రభావం నుంచి వచ్చేటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు, నరుల దృష్టిరీత్యా సంభవించేటువంటి విపత్కరమైన పరిస్థితుల నుంచి కూడా బయల్పడటానికి ఎంతగానో vastu సహకరిస్తుంది అని చెప్పేసి చెప్పవచ్చు. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి తత్వంలో విరాజిల్లుతూ ఉంటుంది అమ్మవారు. మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి. ఇక్కడ ఈ మూడు యొక్క అంశాల మేలి కలయిక విద్యాలయాలలో చోటు చేసుకోవాలి అంటే సరస్వతి కటాక్షంతో వెలుగొందేటువంటి భావి భారత పౌరుల యొక్క జీవన శైలికి నాంది వాక్యం పలికేది గురువే కదా. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు అన్నారు. వాస్తురీత్యా ఇటువంటి ముఖ్య సూత్ర ప్రాతిపదికలను అంచనా వేస్తే విద్యార్థుల భవిష్యత్తు రాచబాట అయి తీరుతుంది.